చైనాని మనమేం నిషేధించట్లా, చైనా వెరైటీస్ అమ్ముడుపోతాయి, కాస్త ట్యాక్స్ ఎక్కువ ఉంటుంది. కావాలంటే నువ్వు కూడా ఇక్కడికి వచ్చి తయారు చేసుకో, అమ్ముకో. అట్లాగే యూరప్ దేశాలైనా ఆఫ్రికా దేశాలైనా ఎవరైనా సరే వాళ్ళనేం మనం నిషేధించట్లా, ఇక్కడికి వచ్చి తయారు చేసుకుంటే ప్రోత్సాహకాలు ఇస్తాం, మా కంపెనీలతో కలిపి జాయింట్ అవ్వండి. అలాగే మనల్ని మేక్ ఇన్ ఇండియా ప్రోత్సహించడం, దీని ఇంపాక్ట్ భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి వరమయ్యింది. ఇది తాజా అంశం. భారత్లో తయారీ కార్యక్రమం India make in India, made in India వచ్చేటప్పటికి చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్స్ కంపెనీలు మన దేశంలో స్థాపించిన యూనిట్లో తయారు చేసిన ఉత్పత్తులు అమెరికా, పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించింది. గతంలో చైనా, వియత్నాం నుంచి ఆ దేశాలకి ఉత్పత్తులు తరలిళ్ళాయి. మన దేశంలో ఉత్పత్తి సామర్థ్యాలు మెరుగై ప్రభుత్వం నుంచి స్థిరంగా ప్రోత్సాహకాలు లభించడంతో ఎలక్ట్రానిక్స్ తయారీ కార్యకలాపాలు బాగా పెరిగాయి. ఈ నేపథ్యంలో మన దేశంలో చైనా యూనిట్లు ఇక్కడి నుంచి ఎగుమతులు చేస్తున్నాయి. అక్కడ దానికి ఒక రీజన్ కూడా ఉంది. చైనా నుంచి వెళ్తే 150 రూపాయలు, 250, మనం 350.